ఫ్రెండ్స్, నేను Nandana Food & Vlogs. ఈరోజు సింపుల్గా చికెన్ ఇలాగైతే ట్రై చేసి చూస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. సింపుల్ వేలో ఒక 20 నిమిషాల్లో రెడీ కావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ఒక కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కాల్పించుకొని కడిగి తీసుకొచ్చి పెట్టాము. అది పక్కన పెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు పోపు వేసుకున్నాము. తగినంత ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసాను. 3 ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను. అందులో సాల్ట్ తగినంత, అలాగే పసుపు వేసుకొని అలా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 స్పూన్ల మసాలా, ఒక స్పూన్ అల్లం పేస్టు వేసుకొని అలా దాన్ని ఒకసారి కలుపుకొని పచ్చివాసన పోయేలా ఈ విధంగా వేసుకొని పచ్చివాసన పోయేలా కలిపేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ట్రై చేయండి ఒకసారి సింపుల్గాను. చాలా ఈజీ ప్రాసెస్. బ్యాచిలర్కి అయితే చాలా ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ. ఇప్పుడు ఆ ఫ్రై మనకి రెడీ అయిపోయింది. మనం కడిగి పక్కన పెట్టి ఉంచుకున్న చికెన్ అంతా వేసేసుకొని ఒకసారి అంతా కూడా ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసి ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు అలా కలయబెట్టుకుంటూ ఉడికించుకోండి. అలాగే 2 టమోటాలు కూడా వేసాను, చిన్న ముక్కలు కట్ చేసి మూత పెట్టి అలా ఉడికించేసుకుందాము. ఇప్పుడు తగినంత కారం, కేజీ పావు కాబట్టి 5 స్పూన్లు, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, ఎంత తినగలరో కారం అయితే. మేము తినేదాన్ని బట్టి 5 స్పూన్లు వేసాను, కరెక్ట్గా సరిపోయింది కారం అయితే. దీనిలోని ఒక్క ఉసిరికాయ సైజ్ అంత చింతపండు వాటర్ వేసాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి చింతపండు వాటరు. అలా వేసుకున్నాం, ఉడికించుకోవాలి. మనకి ఇదంతా కూడా పులుసు ఉడికి చక్కగా దగ్గరకు వస్తుంది గ్రేవీ. తగినంత కసూరి మెంతి కొంచెం వేసుకొని అలాగా కలిపేసుకోండి. ఈ విధంగా మనకైతే ఈ చికెన్ ఈజీగా రెడీ చేసుకున్న chicken curry అయితే రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. చాలా టేస్టీగా వచ్చిందండి. ఇలా ట్రై చేస్తే రుచి అమోఘము. ఒకసారి ట్రై చేసి చూడండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you.